పూత రేగుతుందనగా కొట్టాం.
ఓకే.
బాగా పూత కూడా బాగా వచ్చింది.
ఉమ్.
పింద కూడా ఎమ్మట తయారైంది.
ఉమ్. ఇంత క్వాలిటీ కూడా ఎక్కడ తేడా లేదు, అంతా ఒకే సైజులో ఉన్నాయి.
ఎక్కడా తేడా లేదు, మొత్తం ఒకే సైజులో ఉన్నాయి.
ఇది చూడగానే ఎవరికైనా సరే కూడా ఇమీడియట్గా అంటే కోత మనం తీసుకెళ్ళి డైరెక్ట్గా మిల్లుగా వేసేసుకోవచ్చు. అది
అసలు తాళ్ళు కూడా రాదు అసలు దీంట్లో.
తాలు అనేది లేదు ఎక్కడ.
అసలు ఎక్కడ గింజ కూడా అసలు క్వాలిటీ మొత్తం ఒకే సైజు కింద చూడండి ఒకసారి.
అదే అదే అదే. ఇక మొక్కలో మేము అబ్జర్వ్ చేసినట్టే మొదటి నుంచి
మొక్కలు ఎదుగుదల కూడా బాగుందండి, ఎదుగుదల బాగుంది. ఒక కాయ కూడా పూత కూడా బాగా వచ్చింది. కాయ కూడా షైనింగ్ బాగుంది, పచ్చదనం కూడా బాగానే ఉంది,
పచ్చదనం అది ఎలా ఉంది, ఆకు అది ఎలా క్వాలిటీ ఉంది,
ఆకు కూడా క్వాలిటీ బాగానే ఉంది.
ఇంకా ఏమైనా మీరు అబ్జర్వ్ చేశారా?
ఇంకా చేసిందంటే గుత్తులు కూడా ఈ సంవత్సరం Radient కొట్టినాక పెరిగినాయి. పెసర గుత్తులు కానీ మినుము గుత్తులు కానీ పెరిగినాయి.
మొదటి నుంచి ఎలా ఉంది కాయ, కింద పైన ఎలా ఉంది, పైన పోతే ఎలా, ఒకసారి చూపిస్తారా?
కింద నుంచి వచ్చింది బాగానే.
బాగుంది.
ఇదిగోండి కింద నుంచి గుత్తులు వచ్చినాయి. ఇదిగో ఇక్కడ నుంచి వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ కూడా వస్తున్నాయి కింద. అసలు ఎమటూకి పైన వస్తాయి కానీ కింద నుంచి రాల. ఇగో చూడండి అన్న వచ్చినాయి.
నమస్తే రఘు గారు, బాగున్నారా?
చెప్పండి. బాగానే.
ఇదే ఇదే చేనండి ఇది ఎం టూ పెసర.
ఇది ఎం టూ అండి, పెసర. ఇది నవంబర్ పద్దెనిమిదిని వేసాం. నవంబర్ పద్దెనిమిది వేసి ఇప్పుడు జనవరి ఇరవై ఏడా ఇరవై ఏడు వచ్చింది.
అవునండి.
డెబ్బై రోజులు దగ్గర దగ్గర అవుతుందండి.
ఏమేం చేశారు మొదటి నుంచి? Radient గురించి మీకు ఎలా తెలుసు?
Radient యూట్యూబ్లో చూసి తీసుకున్నాను. మీకు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే అప్పుడు ఇక మీరు కలుద్దాం అన్నారు. కలిసాము, కలిసి తీసుకున్నాము. దీన్ని మూడోసారి కొట్టానండి.
మూడోసారి.
మూడోసారి పూత రేగుతుందనగా కొట్టాం.
ఓకే.
బాగా పూత కూడా బాగా వచ్చింది. పింద కూడా ఎమ్మట తయారైంది, బాగానే ఉంది.
అంతకుముందు మీరు అంటే ఈ Radient గురించి
అంతకుముందు ఈ ఈ మందులో కొట్టాం కానీ ఈ Radient గురించి మనకు తెలదు.
తెలియదు, కాకపోతే యూట్యూబ్లో చూశారు కాబట్టి.
యూట్యూబ్లో చూసి క్వాలిటీ బాగుంది, కాయ కూడా బాగా లావు అవుతుంది, కొట్టాం.
ఇక మొక్కలో మేము అబ్జర్వ్ చేసినట్టే మొదటి నుంచి
మొక్కలు ఎదుగుదల కూడా బాగుందండి, ఎదుగుదల బాగుంది. ఒక కాయ కూడా పూత కూడా బాగా వచ్చింది. కాయ కూడా షైనింగ్ బాగుంది, పచ్చదనం కూడా బాగానే ఉంది,
పచ్చదనం అది ఎలా ఉంది, ఆకు అది ఎలా క్వాలిటీ ఉంది,
ఆకు కూడా క్వాలిటీ బాగానే ఉంది.
ఇంకా ఏమైనా మీరు అబ్జర్వ్ చేశారా?
ఇంకా చేసిందంటే గుత్తులు కూడా ఈ సంవత్సరం Radient కొట్టినాక పెరిగినాయి. పెసర గుత్తులు కానీ మినుము గుత్తులు కానీ పెరిగినాయి.
అంటే మినుము కూడా ఉంది పక్కన మీది.
మినుము కూడా నాలుగు ఐదు ఎకరాలు ఉంది అక్కడ.
ఐదు ఎకరాలు ఉంది. ఇది మాత్రం మీరు
ఇది ఎకరం వేసాం పెసర,
ఎకరంలో మీకు ఇది చూసిన దాంట్లో మొదటి నుంచి మొదటి నుంచి ఎలా ఉంది కాయ, కింద పైన ఎలా ఉంది, పైన పోతే ఎలా ఒకసారి చూపిస్తారా?
కింద నుంచి వచ్చింది బాగానే.
బాగుంది.
ఇదిగోండి కింద నుంచి గుత్తులు వచ్చినాయి. ఇదిగో ఇక్కడ నుంచి వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ కూడా వస్తున్నాయి కింద. అలా ఎమటూకి పైన వస్తాయి కానీ కింద నుంచి రాల. ఇక చూడండి ఎన్ని వచ్చినాయి. ఇదిగోండి
కింద కాయ తయారవుతుంది, ఇది అవుతుంది.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది గుత్తులు పడినాయి.
ఎనిమిది గుత్తులు పడినాయి.
ఎనిమిది పడినాయి.
ఒక గుత్తికి మనకి ఐదు ఉంటాయి కాయలు.
ఒక్కొక్క గుత్తుకు ఐదు ఏంటండి. ఇదిగోండి ఈ నాలుగు ఎనిమిది ఎనిమిది కాయలు ఉన్నాయి.
ఎనిమిది కాయలు ఉన్నాయి.
ఎనిమిది కాయలు ఉన్నాయి. ఎనిమిది ఏడు తొమ్మిది కూడా ఉన్నాయి.
తొమ్మిది కూడా ఉన్నాయి. పైన పూత వచ్చిందా మళ్ళీ?
పైన కూడా పూత వచ్చి మళ్ళీ పెంద అయిపోయింది.
ఆ పైన పక్కన పోతుందా, అది కూడా అదే కదా.
అదేనండి. ఇదే ఇదిగో ఈ ముద్ద కూడా నీకు పూత వచ్చి బాగుంది.
ఇప్పుడు మనకి ఇప్పుడు బరువు వచ్చి పడిపోయింది అన్నారు, ఎక్కడన్నా ఉంది అది?
ఇదే అండి, ఇది ఒరిగిపోయినాయి ఇట్లాగా. ఇదిగోండి
బరువు వచ్చి
ఇదే చెట్టు పడిపోయి ఇదిగోండి
కాయ బరువుకి
బరువుకు పడిపోయింది. ఇదిగోండి ఇవన్నీ
క్వాలిటీ మాత్రం బాగుంది.
క్వాలిటీ బాగుంది.
గింజ ఎలా ఉంది?
గింజ కూడా బాగుందండి, లావు షైనింగ్. కాయ తీద్దాం, నల్లకాయ తీస్తాకు.
బాగా ఎండిపోయింది గింజ, రెడీ అయిపోయి.
కింద నుంచి ఎండిపోద్ది. దీనికి ఎన్ని గింజలు ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తొమ్మిది పది పదకొండు పన్నెండు గింజలు ఉన్నాయి
పన్నెండు గింజలు ఉన్నాయి. అది ఆ కాయ చూడు, గింజ చూపించండి ఒకసారి.
కాయకి.
గింజ క్వాలిటీ కూడా ఎక్కడ తేడా లేదు, అంతా ఒకే సైజులో ఉన్నాయి.
ఎక్కడా తేడా లేదు, మొత్తం ఒకే సైజులో ఉన్నాయి.
ఇది చూడగానే ఎవరికైనా సరే కూడా ఇమీడియట్గా అంటే కోత మనం తీసుకెళ్ళి డైరెక్ట్గా మిల్లుగా వేసేసుకో. అది
అసలు తాళ్ళు కూడా రాదు అసలు దీంట్లో.
తాళ్ళు అనేది లేదు ఎక్కడ.
అసలు ఎక్కడ గింజ కూడా అసలు క్వాలిటీ మొత్తం ఒకే సైజు గింజ చూడండి ఒకసారి.
అదే అదే ఉమ్.
అంతా ఒకే సైజు,
ఉమ్.
హెచ్చు తగ్గులు కూడా లేవు అసలు.
ఇది ఒక కంకికి వచ్చింది, రెండు కంకులకి అండి అది?
ఇది అండి, ఇది రెండింటికి అండి.
ఉమ్. రెండింటి కంకులు ఇన్ని వచ్చినాయి.
ఉమ్, ఉమ్.
ఇలా ఒకదానికి మీ తొమ్మిది తొమ్మిది వచ్చినాయి.
తొమ్మిది తొమ్మిది వచ్చినాయి అండి. ఉమ్.
ఉమ్.
పద్దెనిమిది వచ్చినాయి.
ఉమ్. ఒక్కోదానికి.
ఉమ్.
ఉమ్. అది క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ బాగుంది. ఉమ్.
ఉమ్. అంటే మీకు కి- కింద కాయ వస్తున్నా పైన పూత వచ్చింది. ఆ పూత కూడా మళ్ళీ కాయ కింద.
ఆ, అసలు ఆ మినుములోకి వెళ్దాం బండి, కింద నుంచి అలా కింద నుంచి గుత్తులు గుత్తులు పడిపోయినాయి.
ఆ. ఉమ్. సరే సరే, ఓకేనండి. ఆ?
ఉమ్, ఉమ్.
ఉమ్?
అక్కడ తీద్దాం అన్న.
ఆ, అక్కడికి వెళ్దాం.